Hello friends, welcome back to our channel. ఏపీలో భిన్నమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. ఓవైపు సూర్యుడు దంచి కొడుతుంటే మరోవైపు వరుణుడు చల్లబరుస్తున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా సూర్యుడి ప్రతాపం కొనసాగుతుంటే తిరుమలలో వెంకన్న స్వామి భక్తులు చల్లదనాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పగటిపూట టెంపరేచర్ హాఫ్ సెంచరీకి చేరువగా వెళ్తున్నాయి. జనం భరించలేని ఉక్కబోత వేడితో ఇబ్బందులు పడుతున్నారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే తిరుమలలో మాత్రం గత 3 రోజులుగా భారీ వర్షం కురుస్తోంది. మధ్యాహ్నం వరకు ఎండ, మధ్యాహ్నం నుంచి వర్షం అనేలా తిరుమలలో పరిస్థితులు ఉన్నాయి. గత వారం కూడా తిరుమలలో వడగండ్ల వాన కురిసింది. దీంతో అప్పటి వరకు వేడి, ఉక్కబోతతో ఇబ్బందులు పడిన భక్తులు వర్షం కురవడంతో ఉపశమనం పొందారు. అయితే తిరుమలలో వడగండ్ల వాన కురవడానికి ఓ కారణం ఉందంటున్నారు వాతావరణ శాస్త్రవేత్తలు. పగటిపూట భారీ ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో తిరుమలలో వేడి వాతావరణం ఏర్పడుతోంది. ఈ వేడి వాతావరణానికి చల్లని గాలులు కూడా తోడు కావడంతో క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడుతున్నాయి. భూమి బాగా వేడెక్కి ఆ వేడిగాలి తేమతో కలిసి బాగా ఎత్తుకు వెళ్ళినప్పుడు ఈ క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడతాయని వాతావరణ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇలా ఏర్పడిన మేఘాల్లోని తేమ వలన మంచు ఏర్పడుతుందని, మేఘాలు పరస్పరం ఢీకొన్న సమయంలో మంచు చిన్న ముక్కలుగా వడగండ్ల రూపంలో కురుస్తాయని వాతావరణ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రస్తుతం ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదవుతుండటమే ఈ వడగండ్ల వానకు కారణమంటున్నారు. మరోవైపు ఏపీ వ్యాప్తంగా ఎండలు ఉన్నప్పటికీ తిరుమలలో ఆ వేడి వాతావరణానికి అటవీ ప్రాంతం నుంచి వీచే తేమతో కూడిన గాలులు కూడా కలవడంతో ఈ క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడతాయని వాతావరణ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అందుకే వేసవిలో తిరుమలలో వడగండ్ల వాన కురుస్తోందని అంటున్నారు. అయితే ఈ వడగండ్ల వాన కారణంగా ఎండ వేడిమితో ఇబ్బందులు పడుతున్న భక్తులు మాత్రం ఉపశమనం పొందుతున్నారు. అటు వేసవి తాపం నుంచి భక్తులకు ఉపశమనం కలిగించేందుకు టీటీడీ సైతం అనేక చర్యలు తీసుకుంటోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.